హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇదేంటి అంటే Vizag లో సంతకు వెళ్ళామన్నమాట. సో ఇది పండగ ముందు వెళ్ళిన సంత అండి, ఫిబ్రవరిలో. సో శివరాత్రికి ముందు వెళ్ళాము. సో చాలా అంటే చాలా ఎక్కువ పెట్టారు సంత, చాలా పెద్ద సంత పెట్టారు HB colony లో. అంటే అక్కడ దొరకలేని ఐటమ్స్ అయితే ఏం లేవు. గ్లాస్ బ్యాంగిల్స్ అయితే చాలా, 4 బ్యాంగిల్స్ కొంచెం లావుగా ఉంటాయి కదా, అవైతే 400 రూపీస్. మిగతావి ఏంటంటే 150 అలా ఉన్నాయండి. నాకు ఆన్లైన్లో కన్నా వీళ్ళ దగ్గరే తక్కువ కాస్ట్ అనిపించింది. నాకైతే చాలా నచ్చి నేను ఆ గోల్డ్ కలర్లో ఉన్నాయి కదా అవి ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ 4 బ్యాంగిల్స్ అని చెప్పాను కదా 100 రూపీస్వి, అవైతే ఎల్లో పింకే ఉన్నాయండి, రెడ్ అయితే లేవు. ఒక మీకు కనిపిస్తున్నాయి కదా, రెడ్ అయితే లేవు. చాలా అయితే చాలా బాగుంది. ఆ రోజు సంత అయితే చాలా అంటే చాలా పెద్ద సంత పెట్టారండి. జనాలు అయితే ఇంకా విపరీతంగా వచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న బ్యాంగిల్స్ ఏంటంటే స్టోన్ ఉంటుంది కదా, స్టోన్ ఐటమ్ బ్యాంగిల్స్ అనమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అన్నీని. ఇంకా మనకి అక్కడ దొరకని ఐటమ్ అయితే ఏది లేదండి. ఆ రోజైతే చాలా పెట్టారు. మేము మళ్ళీ మరుసటి ఒక నెక్స్ట్ మంత్ వెళ్ళాం కానీ అంత పెద్దది అయితే లేదు, అంత ఎక్కువ ఐటమ్స్ అయితే పెట్టలేదు సంతలో. ఇక్కడైతే చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. మనం ఇంటికి కట్టుకునే తోరణాల నుంచి అన్నీ అయితే పెట్టారు. చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. మీరు చేసుకునే సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అనమాట. సో ఇక్కడైతే జ్యువెలరీ చూసారు కదా, మంచి మంచి జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. స్లిప్పర్స్, జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా నేను అటువైపు ఇంకా ఇటు నుంచి అటువైపు మెయిన్ రోడ్ అనమాట, HB colony bus stop ఉంటుంది. అటు నుంచి అయితే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇవి ఏంటంటే 10 రూపీస్, 5 రూపీస్ ఉంటాయండి. చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయి. ఇంకొక దగ్గర అయితే ఏ ఐటమ్ అయినా 20 రూపీస్ ఉంటుంది. ఇంకా అటువైపు ఒక షాప్ పక్కన ఒక అతనైతే పెడతాడు. అతని దగ్గర అయితే ఏ ఐటమ్ అయినా 5 రూపీసే అనమాట. నేను ఒక దగ్గర అడిగాను, కాలికి కట్టుకునే తాళ్ళు ఉంటాయి కదా, అవైతే అతను 20 రూపీస్ చెప్పాడు. అవే అటువైపు వెళ్ళి అతన్ని అడిగితే 5 రూపీస్ అని చెప్పాడు. నేనైతే అవైతే 5 రూపీస్వి. ఇప్పుడు ఒక బ్లూ కలర్ స్టోన్తో వస్తుంది కదా, స్టోన్స్తో, అవైతే నేను తీసుకున్నాను 5 రూపీస్. బ్యాంగిల్స్ అయితే ఎంత తెచ్చిందో అంట ఆంటీ అయితే స్టాక్ అయితే అయిపోయమ్మా లేవు అంది. నా సైజ్ అయితే 24, నాకైతే 24 సైజ్ అయితే అసలు బ్యాంగిల్సే కనిపించలేదు, అయిపోయి 24 సైజ్ అయితే. ఆ రెడ్ బ్యాంగిల్స్ చూసారు కదా, అవైతే 4 ఉన్నాయి తీసేసుకో అన్నది. 4 లేవు, 2 ఉన్నాయి. 2 ఏమో వేరే వాళ్ళ సైజు ఉన్నాయి. నేనైతే అవైతే తీసుకోలేదు. ఇక్కడ చూసారా తోరణాలు, అవి మామిడాకులు కాకుండా అరిటాకులు కూడా ఉన్నాయి ప్లాస్టిక్వి, అవి లాస్ట్లో ఉన్నాయి. నేనైతే షూట్ చేయలేదు. ఇయర్ రింగ్స్ అండి, ఇంకా ఇయర్ రింగ్స్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చేసాం.